హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా అండి. ఈ రోజుటి వీడియోని ఇప్పుడు నేను ఎడిట్ చేసి షేర్ చేస్తున్నాను అనమాట. సండే అయినా కూడా నాకు తప్పలేదు, షాప్కి అయితే వెళ్ళిపోయాను. తప్పలేదు అంటే నేనే వెళ్ళానండి. ఇంట్లో ఏం చేయాలో తెలియక వెళ్ళిపోయాను షాప్కి అయితే. పనన్నా జరుగుతుంది కదా, బ్లౌజ్ అన్నా స్టిచ్ చేస్తాను కదా అని చెప్పేసి వచ్చిన తర్వాత ఆ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసాను. కస్టమర్ మొత్తము ఫైవ్ బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. ఫోర్ వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్, అలాగే ఒకటి వచ్చేసి వితౌట్ లైనింగ్ అనమాట. అంటే టూ వైట్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అదనమాట. ఫైవ్ బ్లౌజెస్ కూడా ఒకరివే. ఇంక ఇవన్నీ కట్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి.
ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకున్నానండి. ఏంటి అంటే అసలు నా స్టార్టింగ్ జర్నీ, ఈ స్టిచ్చింగ్ ఎలా స్టార్ట్ అయింది అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అసలు అప్పట్లో నేను నేర్చుకోకపోయింటే ఇప్పుడు ఇలా ఉండేదాన్నా అనేసి మార్నింగు నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. అదే ఇక్కడ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏంటి అంటే నేను కాలేజ్ టైంలోనే నేను డ్రెస్సెస్, నా యూనిఫామ్స్ నేనే స్టిచ్ చేసుకునేదాన్ని. మా చెల్లి యూనిఫామ్ మా చెల్లె స్టిచ్ చేసుకునేదనమాట. అప్పటి నుంచే నేను పెళ్ళి కాకముందుటి నుంచే స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజ్ డ్రెస్సెస్ అంటే అప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉండేదండి. ఎందుకంటే మనం పెళ్ళి కాకముందు ఎక్కువ డ్రెస్సెస్సే వేసుకుంటాం కాబట్టి. ఇంకొచ్చేసి బ్లౌజెస్ అంటారా, పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళికి ముందే ఇది కూడా మా మమ్మీకి మ్యారేజ్కి బ్లౌజ్ నా మ్యారేజ్కి నేనే స్టిచ్ చేశాను. అది కొద్ది కొద్దిగా నేర్చుకున్నాను అనమాట. అంటే ఇంకా మ్యారేజ్ కాకముందు కొన్ని శారీస్ తీసుకుంటాము, బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటూ ఉంటాము, ఏదైనా పండగలకు వచ్చినప్పుడు కట్టుకుంటూ ఉంటారు కదా అప్పట్లో అనమాట. పెళ్ళి కాకముందు అప్పుడప్పుడు పండగలకి శారీ కట్టుకునేదాన్ని. ఇంకా పెళ్ళి ఒక వన్ ఇయర్కి ఒక హా సిక్స్ మంత్స్కి అలా అవుతుంది అనగా శారీస్ అలా కట్టుకోవడం స్టార్ట్ చేశాను. అలా కట్టుకు పండగలకి కట్టుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఏంటండి చిన్న పిల్లలు కూడా శారీస్ కట్టుకుంటున్నారు. అప్పుడైతే అలా లేదనమాట. పెళ్ళి కాలేదు కదా, లంగా ఓణీలే వేసుకోవాలి, శారీస్ కట్టుకోకూడదు ఇలా ఉన్నిందనమాట. కానీ నేను అప్పుడప్పుడు ఏదన్నా పండగలకు వచ్చినప్పుడు కట్టుకునేదాన్ని. మా మమ్మీ శారీ తీసుకుండేది. అలా శారీస్ ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, నాకు అలా డౌట్ వచ్చినవి ఆల్రెడీ మనకు డ్రెస్సు కుట్టడం వచ్చు కాబట్టి బ్లౌజెస్ నేర్చుకోవడం పెద్ద ఇబ్బంది ఏమనిపించేది కాదనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ మీద మనకు పట్టు ఉంది, ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేయగలుగుతాము. ఇంకా కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టాము అంటే బ్లౌజెస్ కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట. అలా ఉండేది, అలా నేర్చుకున్నాను నేను.
నాకు మార్నింగ్ అనిపించింది ఎందుకో, ఎంతైనా అండి ఇప్పుడు పెళ్ళైనాక ఇంట్లో పనులు చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఉంటే సరిపోతుంది ఎప్పుడు ముందు. ఇప్పుడు అలా లేదండి సిచ్యువేషను. అప్పుడు నేను ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంది ఇప్పుడు నాకు ఎంత హెల్ప్ఫుల్ అయిందా అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి. మార్నింగ్ కూడా నాకు అదే అనిపించింది, అప్పుడు నేర్చుకోకుండా ఉండుంటే ఒకవేళ నేను ఎలా ఉండేదాన్ని అసలు ఇప్పుడు అనేసి అనిపించింది అనమాట. అంతే కదా, ఇప్పుడేదో నా సొంతంగా నేను సంపాదించగలుగుతున్నాను షాప్ ఇలా పెట్టుకొని. ఒకవేళ నేర్చుకోకుండా ఉంటే ఇంట్లోనే ఉండేదాన్ని కదా ఖాళీగా అనేసి అనిపించింది అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖాళీగా అయితే అస్సలు ఉండకండి. మీకు ఇంకొకటి ఏంటంటే ఇంట్రెస్ట్ రావడానికి ఇంకొక కారణం ఏంటంటే మన ఇంట్లో మిషన్ ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ ఉంటే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకు అంటారా, మనము మిషన్ ఉందనుకోండి, చిన్న చిన్న ఆల్టరేషన్స్ మనమే చేసుకుంటామా? అలాగే కొద్దిగా ఇంట్రెస్ట్ అయితే పెడితే గనక ఈజీగా నేర్చుకోవచ్చండి. చిన్న చిన్న ఆల్టరేషన్స్ నేర్చుకుంటాం కాబట్టి ఎలాగో ఇంకేముందిలే నేర్చుకోవడానికి అనేసి ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఈజీగా నేర్చేసుకోవచ్చు. దాంట్లో పెద్ద కథ ఏం కాదండి. మనం ఇంట్రెస్ట్ ఉండి మనం చేయగలుగుతాము అన్న ఒక ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా నేర్చుకోగలుగుతారు ఎవరైనా సరే. ఇప్పుడు నేను మా చెల్లి వెళ్ళిందండి, చెప్పాను కదా టెన్త్ హాలిడేస్లో తనైతే వెళ్ళింది. నేను వెళ్ళలేదు, నేను వెళ్ళి ఎక్కడా నేర్చుకోలేదు. తను వెళ్తే డ్రెస్సెస్ అవి తను నేర్చుకుంది, నాకు చెప్తూ ఉంటే నేను కూడా స్టిచ్ చేస్తూ వచ్చాను, నేను నేర్చుకున్నాను అనమాట. బ్లౌజెస్ అంటారా, ఇంకా నాకు ఎలాగో డ్రెస్సెస్ కుట్టడం అంటే ఎట్లా టేప్ మెజర్మెంట్స్ ఇవన్నీ తీసుకోవడం వచ్చు కాబట్టి పెళ్ళైన కొత్తలోనే నేను అంటే పెళ్ళి కాకముందే మా అమ్మవి స్టిచ్ చేశాను. పెళ్ళైన కొత్తలోనే ఫస్ట్గా వచ్చేసి మా అత్తకైతే స్టిచ్ చేశాను అనమాట. తను బ్లౌజెస్ తీసుకొని వచ్చింది, నీకు ఎలాగో కుట్టడం వచ్చు కదా ఇవి కుట్టి పంపించు అని చెప్పేసి ఊరికి వెళ్ళేటప్పుడు పంపించు అని చెప్పేసి అనిందనమాట. సరే అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తన బ్లౌజెస్ స్టిచ్ చేశాను. ఫస్ట్గా మా అమ్మాయి కుట్టిన తర్వాత తనవే కుట్టాను. కుట్టిన తర్వాత నాకు మళ్ళీ చెప్పింది, ఇచ్చి పంపించాను. నాకు తర్వాత తనేం చెప్పలేదు, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి ఏం చెప్పలేదు నాకు. గమ్మునే ఉండిందనమాట. నేను అడగలేదు, సరిపోతాయిలే అని చెప్పేసి ఉన్నాను. కానీ ఒక్కసారి నేను ఊరికి వెళ్ళినప్పుడు చెప్పిందనమాట, అప్పుడెప్పుడో బ్లౌజులు కుట్టాను కదా అత్త ఎలా ఉన్నాయి అని చెప్పేసి అడిగితే మాత్రము నెక్కు ముందు పక్క వచ్చేసి కిందికి వచ్చిందంట కొద్దిగా.
అప్పుడు చెప్పిందనమాట, నెక్ ఇలా కొద్దిగా కిందకు వచ్చింది అని చెప్పేసి చెప్పింది. సరేలే అని చెప్పేసి అనుకున్నాను. అంటే ఎప్పుడైనా సరే అండి, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ కుడతా అని ఫస్ట్ కుడతా అని సెట్ అయిపోవాలి అనేసి ఏం లేదనమాట. ఎవరైనా సరే ఒకటికి రెండు పోతాయి. ఆ ఒకటి రెండు పోయినప్పుడు మనం డిసప్పాయింట్ కాకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా పోతూ ఉంటాయి. నేను కూడా మా అమ్మ స్టిచ్ చేసేటప్పుడు ఒక చోట లూజే రావడము, ఒక చోట టైట్ పట్టేయడము, ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఎక్కడ ఫాల్ట్ ఉంది, ఎక్కడ మిస్టేక్ ఉంది అని చెప్పేసి గమనించాలి ఫస్ట్. ఇక్కడ తప్పు చేస్తున్నాం మనము అనేది ఒకటి చూసుకొని తర్వాత కుట్టేటప్పుడు అది సరి చేసామనుకోండి, కరెక్ట్ అవుతుందనమాట. కరెక్ట్గా ఫిట్ అవుతుంది. మనం ఎక్కడైతే తప్పు చేసామో అక్కడ కరెక్ట్ చేసామంటే మళ్ళీ కుట్టేటప్పుడు సెట్ అయిపోతుంది కదా. అలా ఒకటికి రెండు సార్లు ట్రై చేయాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు కుడతానే చెడిపోతానే ఇంకా నాకు రాదు అనేసి మానేయకూడదు ఎవరైనా సరే. ఒకవేళ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా చెప్తారు, నేర్పించేటప్పుడు కూడా, నువ్వు ఇది కుడుతున్నావు, ఇలా కుడుతున్నావు, బాగా కుట్టాలి, అది ఇది అని చెప్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ నుంచి పోవడం మానేస్తారా? డబ్బులు కట్టి మీరు ఇలా సగంలో ఆపేస్తారా చెప్పండి? ఒకవేళ నేర్చుకోవాలి అని వెళ్ళిన తర్వాత ఒకవేళ నేర్పించే వాళ్ళు ఇలా అన్నారనుకోండి, మానేస్తారా? కట్టిన డబ్బులు వృధా అయిపోతుంది. మీరు నేర్చుకోవడానికి ఇంకొకటండి, ఇక్కడ డిసప్పాయింట్ అవుతారు చాలామంది కూడా, ఇంకా నాకు కుట్టడం రాదులే అనేసి అవుతారు. అసలు డిసప్పాయింట్ కాకండి. అంటే అన్నివ్వండి, ఒకటికి రెండు మాటలు పడితేనే మనం ఎదుగుతామన్నమాట. ఆ ఒకటి రెండు మాటలు పడతానే మనం ఏదో చిన్నగా అయిపోము, మనం ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు, నేరాలు చేసేసినట్టు అయితే కాదు కదా. అంతే, ఒకటికి రెండు చోట్ల తప్పు అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎక్కడ తప్పు చేసాము అనేది చూసుకొని మాత్రం సరి చేసుకున్నారు అంటే ఇంకా మనల్ని మించిన వాళ్ళు ఇంకెవ్వరూ లేరు. ఒకప్పుడు నేను కూడా స్టిచ్ చేయడానికి కూడా నాకు కూడా రాదండి, ఎక్కువ అంటే వచ్చేది కాదు. ఇంకా నేను ఏం చేశానంటే, అప్పట్లో మొబైల్ అవి వాడేవాళ్ళం కాదు, యూట్యూబ్ అదంతా కూడా అంత తెలిసి వచ్చేది కాదు. పెళ్ళైన తర్వాత యూట్యూబ్ కానీ ఇవన్నీ కూడా నాకు తెలిసాయి. అప్పుడు కొద్ది కొద్దిగా నాకు కొద్దిగా స్టిచ్చింగ్కి వచ్చు కాబట్టి మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో అవి నాకు వచ్చు కాబట్టి ఏవైనా డిజైన్స్ కానీ బోట్ నెక్ కూడా అండి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు నేను అస్సలు. ఈ మొబైల్లోనే మనకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్నవి స్టిచ్చింగ్ వస్తే ఆటోమేటిక్గా మోడల్స్ కానీ డిజైన్స్ ఏవైనా స్టిచ్ చేయగలుగుతారు. కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టామంటే డిజైన్స్ కూడా ఈజీ కుట్టేయచ్చు. బోట్ నెక్ కూడా నేను ఎక్కడా చూసి నేర్చుకోలేదు. నేను మా చెల్లి పెళ్ళికి నాకు ఎక్కువ వర్క్ ఉంది అని చెప్పేసి నేను ఒక బ్లౌజ్ అయితే ఇచ్చాను అనమాట తనకి. తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, అందరిది కుడుతుంది. బోట్ నెక్ నాకు కుట్టడం వచ్చు, నేను అప్పటికే బోట్ నెక్స్ చాలానే కుట్టుకో అన్నాను. కానీ టైం లేక తనకిచ్చాను ఒక బ్లౌజ్ వేరే అక్కకి. ఇస్తే తను ఏం చేసిందంటే మెజర్మెంట్ బ్లౌజ్ కూడా బోట్ నెక్ మెజర్మెంట్ బ్లౌజే ఇచ్చాను ఇవ్వడం కూడా నేను. నార్మల్ బ్లౌజ్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు నేను నార్మల్ బ్లౌజెస్ ఇచ్చినా కూడా, హాఫ్ హ్యాండ్స్ ఉన్న బ్లౌజెస్ ఇచ్చినా కూడా, నేను ఇప్పుడు బోట్ నెక్ పెట్టి అదే మెజర్మెంట్ తీసుకొని నేను బోట్ నెక్ పెట్టి ఎల్బో హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయగలుగుతున్నాను తెలుసా. ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. అలాంటిది ఒక ఎక్స్పీరియన్స్ పర్సనే నేను ఒక బ్లౌజ్ ఇస్తే నెక్ ఫ్రంట్ బ్యాక్ చెడగొట్టేసిందండి. భలే కోపం వచ్చింది నాకు. అన్నాను, ఏంటక్క నీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, అందరికీ బ్లౌజెస్ కుడుతున్నావు కదా, నువ్వు బోట్ నెక్ ఇవి స్టిచ్ చేయకపోవడం ఏంటిది, రాదా సరిగ్గా అని చెప్పేసి అడిగాను తన్ని. నేను ఇచ్చింది కూడా బోట్ నెక్కే కదా అక్క, ఎందుకు మీరు ఇలా చేశారు అని చెప్పేసి అడిగాను. నాకు అస్సలు నచ్చలేదు, ఇంకా సెట్ కాదు. నేను వేసుకొని చూశాను, నాకు అస్సలు నచ్చలేదు. అంత ఎక్స్పీరియన్స్ పర్సనే సరిగ్గా కుట్టలేకపోయారు. కొత్తలో మనం నేర్చుకున్న కొత్తలో మనం ఎంత అండి, మన ఎక్స్పీరియన్స్ ఎంత. అలా ఒకటికి రెండు తప్పు పోయినా తప్పు లేదనమాట. తర్వాత చెడగొట్టేసింది ఆ బ్లౌజు. తర్వాత ఆ క్లాత్ ఎక్కడ అంటే నేను అది శారీలో క్లాత్ కాదు, నేను పక్కన తీసుకున్నాను తెలిసిన షాప్లో. ఇంకా షాప్ అడ్రస్ చెప్తే తనే తీసుకొని వచ్చిన తర్వాత కాల్ చేసింది, ఇలా తీసుకొని వచ్చాను రా అని చెప్పేసి. నేను వెళ్ళి నేను కటింగ్ చేస్తే తను స్టిచ్ చేసి ఇచ్చిందనమాట. కటింగ్ నాది, స్టిచ్చింగ్ తనది. అక్క లేదు నువ్వే కట్ చేసి ఇవ్వరా నీకు వచ్చు కదా అంటే నేను కట్ చేసిస్తే తను కుట్టిందనమాట. నేను కూడా చెప్పాను, నేనే కట్ చేస్తాను అక్క, మీరు కట్ చేయకండి అని చెప్పేసి. అంతే కదా, నాకు వచ్చిన పనే అండి, టైం లేక ఇచ్చానంతే. నాకు వచ్చిన పని నేను చేసుకోవడానికి నాకు పెద్ద కష్టమేం కాదు, టైం లేదు నాకు, టైం లేక ఇచ్చానన్నమాట. మా అమ్మ బ్లౌజ్ కూడా ఇచ్చాను, విత్ శారీతో సహా ఇచ్చాను. శారీతో సహా ఇచ్చినప్పుడు ఏం చేయాలి, మనకి ఏదైనా ఎక్స్ట్రా పీసెస్ పడితే శారీలో క్లాత్ కట్ చేసుకొని స్టిచ్ చేయాలి. అవునా అండి? హ్యాండ్స్ తక్కువ వచ్చాయని చెప్పేసి ఎంత హ్యాండ్స్ వచ్చాయో అంత హ్యాండ్స్ పెట్టేసింది తను. తను మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఇలా ఉంటుందన్నమాట. చెప్పలేం అందరికీ పర్ఫెక్ట్గా వస్తాయి అని మనం చెప్పలేమండి. మనం కొత్తలో నేర్చుకున్నప్పుడు పొరపాట్లు అవుతూనే ఉంటాయి, అవి నార్మలే. అవి పట్టించుకొని మానేయడం తప్పు అని నేనంటాను. ఇంకా తప్పు అయింది కదా, పొరపాటు అయింది కదా, ఎక్కడ పొరపాటు అయిందో ఆలోచించుకోండి. నేను అప్పుడు ఒకవేళ డ్రెస్సెస్ వచ్చులే చాలే, మనం ఇప్పుడు డ్రెస్సులే కదా వేసుకునేది, బ్లౌజెస్తో ఏం పని ఉంది అని నేను అప్పుడు నేర్చుకోకుండా ఉండింటే ఇప్పుడు నేను షాప్ పెట్టుకోగలుగుతానా? ఇప్పుడు నా ప్రజెంట్ సిచ్యువేషను మనీ సంపాదిస్తున్నాను షాప్ పెట్టుకొని. అప్పుడు నేర్చుకోకుండా ఉంటే షాప్ పెట్టుకుంటానా, నేను సంపాదించగలుగుతానా, నేను నలుగురికి కుట్టగలుగుతానా? అసలు నేను అనుకోలేదండి, అప్పుడు అనుకోలేదు. నాకు స్టిచ్చింగ్ వచ్చు కదా, నేను ఇలా ఎదుగుతానేమో అనేసి ఎవ్వరూ అనుకోని ఉండరు.
అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. సిచ్యువేషన్స్ వచ్చే కొద్దీ మారుతూ ఉంటుంది. అంతే, నేను కూడా అంతేనండి. నేను ఎప్పుడూ అనుకోలేదు ఇలా నేను షాప్ పెట్టుకొని రన్ చేస్తాను అనేసి, నా ఊహలోనే లేదు అసలు. ఓ one and half year back వరకు లేదు. నేను పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెడుతూ తీసుకొని వస్తూ ఉంటే ఒక అక్క పరిచయం అయిందనమాట. రే నీకు బ్లౌజెస్ అవి కుట్టడం వచ్చు కదా, బాగా కుట్టుకుంటావు కదా నువ్వు అని చెప్పేసి షాప్ పెట్టుకో, నీకు మంచిగా రన్ అవుతుంది, ఇక్కడ ఎక్కడా లేవు, అలాగే మ్యాచింగ్ సెంటర్ కూడా పెట్టుకో, అంటే లైనింగ్స్ అవి కూడా పెట్టుకో, యూజ్ అవుతుంది అని చెప్పేసి తను చెప్తూ వచ్చిందనమాట. వేరే అక్క తను చెప్తూ ఉంటే నిజమే కదా అంతే. నేను పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి తీసుకొచ్చేటప్పుడు కూడా రిషి వాళ్ళ మేడంకి టెన్ బ్లౌజెస్ స్టిచ్ చేశాను నేను. వాళ్ళ కూతురికి డ్రెస్సులు కుట్టాను. ఇంకొచ్చేసి అప్పుడు షాప్ పెట్టుకున్నప్పుడు, అంటే ఈ షాప్ కాదులేండి, ఇంతకుముందు షాప్ పెట్టుకున్నప్పుడు అక్కడికి వచ్చే వాళ్ళకు కూడా కుట్టేదాన్ని నేను చాలా వరకు కూడా. అవును కదా, నిజమే కదా, షాప్ పెట్టుకోవచ్చు కదా, నా చేతిలో పని ఉంది కదా, ఎందుకు ఖాళీగా ఉండాలి అన్న ఆలోచన one and half year back వచ్చింది నాకు. ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు నేను ఇలా ఉన్నానన్నమాట. అది అండి, ఎవ్వరు కూడా అనుకోలేరు, అనుకోకుండానే జరిగిపోతూ ఉంటాయి. కొందరు ఏంటి బొట్టెక్స్ అండి, స్టిచ్చింగ్ కూడా రాదు, అసలు ఎలా కట్ చేస్తారో ఎలా స్టిచ్ చేస్తారో కూడా తెలియని వాళ్ళు కూడా బొట్టెక్ పెట్టుకొని నడిపేస్తున్నారు. నాకు చేతిలో పనుండి నేను ఎందుకు పెట్టుకోకూడదు అనేసి ఆలోచించాను అనమాట. నిజమే కదా, నాకు అప్పుడు అనిపించింది లేదు పెట్టుకోవాలి, ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను. మా ఆయన్ని అడిగాను, సరే అన్నారు. తన తను ఎక్కడ అంటే అన్నారు, చెప్పాను కదా ముందు వీడియోస్లో కూడా, చూసుకోలేవేమమ్మా కష్టమైపోతుందేమో అమ్మా అని చెప్పేసి అన్నారు. కానీ నార్మల్ ఇప్పుడు నార్మల్ అయిపోయింది. అలా అసలు నాకు ఆలోచన వచ్చేది, ఆలోచన వచ్చింది, నేర్చుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాను. మీరు కూడా ఒకవేళ మిషన్ లేకపోతే, ఒకవేళ పక్క ఇంట్లో అట్లా తెలిసిన వాళ్ళు నైబర్స్ ఉంటారు కదా, ట్రై చేయండి. అలా వెళ్ళినప్పుడు ఏదైనా వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఇది మార్నింగ్ ఈరోజు కట్ చేసి స్టిచ్ చేసేసానండి. ఇది ఐరన్ చేస్తే నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ అవన్నీ ఐరన్ చేయలేదు, జస్ట్ స్టిచ్చింగ్ అలా అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కూడా ఈవినింగ్ కూడా వెళ్ళాలి. వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను కదా, ఇంకా అప్లోడ్ పెట్టేసి షాప్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా, మీకు యూజ్ అవుతుందనే షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. Subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.